జై హింద్ కమాండోస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సార్, నేను గత కొన్ని సంవత్సరాల నుండి ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతా ఉన్నా, కానీ నాకు ఉద్యోగం రావడం లేదు. సార్, మెయిన్ రీజన్ ఏంటి అని అంటే మీరు చెప్పే బ్లండర్ మిస్టేక్ ఏంటి సార్ అని అంటే, లాస్ట్ టైం నాకు ఒక mark point one point five zero point five రెండు మార్కులు తోటి, అదే కాకుండా సార్ డేట్ ఆఫ్ బర్త్ తోటి కూడా జాబులు మిస్ అయినాయి. అప్పటి నుండి నేను నిరంతరంగా ప్రిపరేషన్ లోనే ఉన్నాను. కానీ నేను మూడు సంవత్సరాల ప్రిపరేషన్ లో ఉన్నాను. కానీ చేసిన మెయిన్ మిస్టేక్ ఏంటి అని అంటే, బ్లండర్ మిస్టేక్ ఏంటి సార్ అని అంటే, మీరు చేసిన తప్పిదం ఏంటి సార్ అని అంటే, ప్రతి ఒక్కరు నిరంతరంగా ఏం చేశారు అంటే ఒక సబ్జెక్ట్ మీద మాత్రమే పట్టు సాధించారే కానీ గ్రౌండ్ మీద పట్టు సాధించలేకపోయారు. కాబట్టి మీరు కనుక యూనిఫామ్ ఉద్యోగం సాధించాలి అని అనుకుంటే, కానిస్టేబుల్ అవ్వాలన్నది నీ లక్ష్యం అయితే నువ్వు తప్పక గ్రౌండ్ లో చెమటాడాల్సిందే. గ్రౌండ్ ని నువ్వు ఏ విధంగా మార్చాలి అని అంటే ఆ గ్రౌండ్ ని బ్రహ్మాస్త్రంగా మారుస్తావని అనుకుంటున్నా. నీకు జాబ్ కావాలి అంటే ఆ గ్రౌండ్ నే నీ యొక్క ఆయుధంగా మార్చుకో. ఆనాడే నువ్వు అందరికంటే ముందడుగులో ఉంటావు. సార్, ఇప్పుడు కొత్త ఆస్పిరెంట్కి వచ్చే డౌట్ ఏంటి అంటే, సార్ ఎంతో మంది గత నోటిఫికేషన్ లో జాబ్ మిస్ అయ్యి నిరంతరంగా ఇప్పటికీ ఒకే పట్టుదలతో ఒకే కసితో నిరంతరం ఏం చేస్తా ఉన్నారు అంటే చదువుతానే ఉన్నారు, సబ్జెక్ట్ మీద పట్టు సాధిస్తానే ఉన్నారు. సార్, వాడిని మనం ఢీకొనాలి అని అంటే ఇప్పుడు నేను ఇప్పుడిప్పుడే పోటీ ప్రపంచంలో అడుగు పెట్టాను, కానీ నా లక్ష్యం ఏంది సార్ అంటే నా ఒంటి మీద యూనిఫామ్ వేసుకోవడం. సరే, నీ లక్ష్యం అదే ఉంటే నువ్వు చేయాల్సిన ఒకే ఒక ఆయుధం ఏంది, ఆ గ్రౌండ్ నువ్వు ఏం చేస్తావు, బలంగా మార్చాలి. అది ఏ విధంగా మార్చాలమ్మా అని అంటే, గత నోటిఫికేషన్ వానికి ఉద్యోగం మిస్ అయింది, వాడు ఇప్పటికీ కసిగా కష్టపడతా ఉన్నాడు. నువ్వు మాత్రం వాడిని ఢీకొనాలి అని అంటే మూడు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నోడిని మూడు నెలల నుండి కష్టపడినోడు ఢీకొనాలని అని అనుకుంటే ఆ ఆయుధమే ఈ గ్రౌండ్ అమ్మా. అది ఏ విధంగా అంటే నేను చెప్తాను చూడండి. వాడు గతసారి ఏం చేసిండమ్మా అంటే నూట పది మార్కులు ఎగ్జామ్ లో సాధించగలిగిండు, కానీ గ్రౌండ్ లో మాత్రం యాభై మార్కులు సాధించాడు. కానీ వానికి నూట పదికి సివిల్ ఫైర్ జైలు వార్డెన్ వచ్చిందామా అంటే రాలేదు. మరి కిందున్న పోస్టులు ఏవి అంటే నాకు బెటాలియన్ ఏఆర్ ఎస్పీఎఫ్ ఉన్నాయి, ఆ పోస్టులు ఎందుకు రాలేదమ్మా అంటే ఆ పోస్టులకు ఏదైతే గ్రౌండ్ స్కోర్ ఉందో ఆ గ్రౌండ్ స్కోర్ ఫుల్ మార్క్స్ ఆడవడం జరిగింది. ఎగ్జామ్ స్కోర్ ఏం చేశారంటే వచ్చిన ఎగ్జామ్ స్కోర్ ని బయట చేయడం జరిగింది. ఏమై ఏం చేశారంటే ప్రతి రెండు క్వశ్చన్లకు ప్రతి రెండు మార్కులకు ఒక మార్క్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని చేస్తే నూట యాభై నూట పదికి బయట చేస్తే యాభై ఐదు మార్కులు రెండు రూడితే one not five. Sir one not five కి మనకు బెటాలియన్ ఏఆర్ వస్తుందంటే అస్సలు రావడానికి ఆస్కారం లేదు, వన్ పర్సెంట్ కూడా రావడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రస్తుత పోటీ పరీక్షలలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పోటీ పరీక్షల ప్రపంచంలో ఆస్పిరెంట్ల యొక్క కాంపిటీషన్ లెవెల్ ఏ విధంగా పెరిగిందో మీ అందరికీ తెలిసే ఉంది. సో దానికి మనం చేయాల్సింది ఏంటి అంటే, సార్ మూడు సంవత్సరాల నుండి కష్టపడుతున్నాడు, వాడిని మనం ఢీకొనాలి చేయాలంటే వీడు మూడు నెలల నుంచి కష్టపడుతున్నాడు, ఎప్పుడు వచ్చావన్నది కాదనయ్యా, బుల్లెట్ దిగిందా లేదా అదే కావాల్సిన మన కాన్సెప్ట్. సో దాని అనుగుణంగా మనం స్ట్రాటజీ చేంజ్ చేయాల్సిందే. ఇప్పటి నుండి ఏం చేయాలి, నిరంతరంగా నేను చదువుతానే ఉన్నాను, ప్రిపరేషన్ కొనసాగిస్తూనే ఉన్నాను, కానీ గ్రౌండ్కి మాత్రం వెళ్ళడం లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి నేను చెప్పేది ఏంటి అంటే, రోజు మార్నింగ్ ప్రతిరోజు ఒక గంట ఒక గంట గ్రౌండ్కి కేటాయించండి. అదే మీ జీవితాన్ని ఒక మలుపు దిశగా మారుతుంది. సో అది ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం చెక్ చేస్తే, సార్ మనకు కానిస్టేబుల్ లో డిఫరెంట్ టైప్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి. దాంట్లో ఫస్ట్ వన్ సార్ ఫైర్ ఉంటుంది, జైల్ వార్డెన్ ఉంటుంది, దాంతో పాటు మనకు ఉంటది సార్ సివిల్ ఉంటాయి, ఏఆర్ పోస్టులు ఉంటాయి, టిఎస్పిఎస్సి బెటాలియన్ పోస్టులు ఉంటాయి sir, S P F special protection force ఉంటుంది, దాంతో పాటు ఎస్ఆర్సి సిపిఆర్ కూడా ఉంటుంది. సార్ డిఫరెంట్ కేటగిరీస్ లో మన గ్రౌండ్ ఎంత ఇంపార్టెంట్ కావాలంటే సార్ మరి సివిల్ కి ఫైర్ కి జైల్ వార్డెన్ కి దీనికి గ్రౌండ్ లో ఫుల్ మార్క్స్ యాడ్ చేస్తారా? అదే క్వశ్చన్ మార్క్. సార్ మనం చూస్తే సార్ సివిల్ కి ఫైర్ కి జైల్ వార్డెన్ కి మాత్రం గ్రౌండ్ యొక్క ఫుల్ మార్క్స్ మనకు మెరిట్ అనేది యూజ్ కాదమ్మా. కాకపోతే మనం కూడా దానికి కూడా ఈవెంట్స్ అనేది కంపల్సరీ క్వాలిఫై కావాల్సిందే. క్వాలిఫై కానిది మీరు మెయిన్స్కి వెళ్ళరమ్మా. దానికి మాత్రం ఎగ్జామ్ స్కోరే ఫుల్ స్కోరు మీ జాబ్ ను డిసైడ్ చేస్తుంది. కాకపోతే ఏఆర్ బెటాలియన్ ఎస్పీఎఫ్ కనుక ఎక్కువ పోస్టులు ఉంటాయి. ఈ పోస్టులో మనం ఓపెన్ కేటగిరీలో జాబ్ కొట్టాలి అని అంటే మీరు చూడండి అమ్మా, ఇప్పుడు మూడు నెలల నుంచి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్ వానికి ఎగ్జామ్ లో మాత్రం వందనే వచ్చాయి, కానీ గ్రౌండ్ లో వాడు కొట్టుకున్నది ఎనభై ఐదు మార్కులు. Sir last time battalion A R cut off కనుక చూస్తే ఏఆర్ అనేది అట్లీస్ట్ మనం టాప్ లో చూస్తే నూట ముప్పై ఐదు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళ ఓపెన్ లో ఉద్యోగాలు రావడం జరిగింది. బెటాలియన్ అయితే నూట ఇరవై ఐదు మార్కులకు మీకు రెండు కలిపి ఎప్పుడైతే నూట ఇరవై ఐదు మార్కుల పైన మార్కులు రావడం జరుగుతుందో ఏదో ఒక ఉద్యోగం నీకు రావడం జరుగుతుంది. సార్ ఎనభై ఐదుని ఆ వంద ఎగ్జామ్ లో వచ్చినాయి కాబట్టి యాభై బై టూ చేస్తే ఎనభై ఐదు యాడ్ చేస్తే ఐదు ఎనిమిది ఐదు పది పదమూడు. సార్ టోటల్ స్కోర్ ఎంత అయింది అంటే నూట ముప్పై ఐదు. ఆ నూట ముప్పై ఐదుకు నీకు ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, దానికి నువ్వు ఎలాంటి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందుకే చెప్తున్నా ప్రతి ఒక్క విద్యార్థి ఎంత చదువుకున్నా అన్నది కాదు కాదు మిత్రమా, దాంతో పాటు నేను ఎంత గ్రౌండ్ చేస్తున్నామా లేదా అన్నది కూడా అంతే ఇంపార్టెంట్. కాకపోతే ప్రతి ఒక్క విద్యార్థికి చెప్తున్నా ఇప్పటి నుండి అన్న మేల్కొనండి. ప్రతిరోజు subject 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 okay నువ్వు చదువుకో, నీకు కావాల్సింది కూడా అదే, దాంతో పాటు ఇది కూడా అవసరం, ఇది చాలా అవసరము. ఎందుకు అనుకుంటే ప్రస్తుతం మారుతున్నటువంటి కాంపిటీషన్ అనుగుణంగా ఏ పోస్ట్ వచ్చినా సార్ ఏ పోస్ట్ వచ్చినా మనకు సరిపోతుంది అన్న ధోరణిలో చాలా మంది ఉన్నారు. ఎందుకంటే పోస్టులు తక్కువ, కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ అవడం జరిగింది. సో కాబట్టి అతి త్వరలో మన తెలంగాణలో కూడా పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఉదయం గ్రౌండ్కి వెళ్ళి కంపల్సరీ చెమటార్చండి. ఆ చెమట ఒక చుక్క, ప్రతి చుక్క కూడా మీ యొక్క విజయానికి అతి దగ్గరలో ఉంటుందని ప్రతి ఒక్కరికి ఆశిస్తున్నా, ప్రతి ఒక్కరు కష్టపడతారని ఆశిస్తున్నా. ఇన్ని రోజులు మీరు ఏ భ్రమలో ఉన్నారో, ఏ ఎక్కడున్నారో సంబంధం లేదు. ఇక నుండైనా ప్రతి ఒక్క ఆస్పిరెంట్ గ్రౌండ్ యొక్క గ్రౌండ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ట్రాక్ మీద మీ యొక్క అడుగులు పడతారని ఆశిస్తున్నా. Thank you, thank you so much.